జై శ్రీరామ్ friends, welcome back to our channel. చాలా రోజుల నుంచి ఒక నెల నుంచి వీడియో లేదు. ఈరోజు నేను పెట్టే వీడియో మీకు అందరికీ ఆల్మోస్ట్ అర్థమైపోయింది అనుకుంటా తమ్నేల్లోనే. రేపు 22వ తేదీ 12:30 నుంచి 12:45 లోపు జరగబోయే ప్రాణ ప్రతిష్టకి అందరూ ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా భక్తి శ్రద్ధలతో అందరూ లైవ్ వీక్షించాలని కోరుతున్నాను. అలాగే ప్రతి ఇంటి మీద కాషాయం జెండా రేపు ఎగరవేయాలి ఫ్రెండ్స్ మనము. ఎందుకంటే దాదాపు 550 సంవత్సరాల తర్వాత నిరీక్షణకి రేపుతో తెరపడబోతోంది. మన నరేంద్ర మోదీ గారు మా ప్రతి ఒక్కడి భారతీయ హిందువుల కలను నెరవేర్చబోతున్నారు. దానికి ప్రతి ఒక్కరూ నాకు తెలిసి అందరికీ అక్షింతలు అయితే అందాయి. రేపు ప్రతి ఒక్కరు స్నానం చేసి భక్తి శ్రద్ధలతో కాషాయం జెండా ఎగరవేసి, వీలైతే మన జై శ్రీరామ్ టీషర్ట్లు కూడా ఉన్నాయి. మీ మొబైల్లో వాట్సాప్ స్టేటస్లో జై శ్రీరామ్ అని స్టేటస్ కూడా పెట్టుకోండి. నాకైతే చాలా చాలా సంతోషంగా ఉంది. ఇది ప్రతి ఒక్క హిందువు గర్వించాల్సిన విషయము. అదే కాక రేపు జరగబోయే బిగ్గెస్ట్ ఫెస్టివల్ అని చెప్పచ్చు. 22 సోమవారము 12 నుంచి 12:45కి ప్రాణ ప్రతిష్ఠ జరగబోతోంది. సో చాలా ఖుషితో నేను ఈ వీడియో చేస్తున్నాను. మీరు కూడా ఎంజాయ్ చేయండి. ప్రతి ఒక్కరూ మిస్ అవ్వద్దండి. మీ పనులున్నా కూడా చేసేసి అందరూ పాల్గొని, మన బెంగళూరులో చూసాము, చాలా చోట్ల ప్రతి ఒక్క వీధిలోనూ జై శ్రీరామని రాముని ఫోటోలు విపరీతంగా జరిగినాయి. సో మీరు కూడా అందరూ భక్తి శ్రద్ధలతో చేయండి. Thanks.